సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ రంజాన్ గ్రామంలో సంగమేశ్వర పాలిటెక్నిక్ కాలేజీలో కమ్ముకున్న చెత్త చెదారం ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీలో పట్టించుకొని అధికారులు, చదువుకునే స్టూడెంట్స్, లెక్చరర్లకు తీవ్ర ఇబ్బందిగా ఉంది. ఏ ఒక్క ప్రభుత్వ అధికారి పట్టించుకోవడం లేదు. భవనాలు కూడా చాలా పాతగా ఉన్నాయి. చెట్లు, పుట్టలు, పాములు తిరుగుతున్నాయి. కనీసం ఆ గడ్డి నాన్న క్లీన్ చేసే పరిసర ప్రాంతాల్లో శుభ్రంగా ఉంచాలని ఆలోచన లేదు. ఉన్నదా పాలిటెక్నిక్ కాలేజ్ అంటే ఉన్నది అన్నట్టుగా సాగుతుంది. ఇప్పటికైనా విద్యాశాఖ అధికారులు పేరెంట్స్ అసోసియేషన్ తరఫున Kondapuram Narsimlu, Mohammed Imran, BRS senior leader, Ramnagar area, Zaheerabad, ఉమ్మడి మెదక్ జిల్లాలలో ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ఒకటే కాబట్టి జీహెచ్ఎంసీ అధికారులు దీనిని వెంటనే పరిశుభ్రంగా చేయాలని, లేని పక్షంలో జిల్లా మంత్రి దామోదర్ నరసింహ, జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తాం డిమాండ్ చేయడం జరిగింది.
కోర్సులు ఒకటి రెండు బిల్డింగ్లే మంచిగా ఉన్నాయి. ప్లస్ చాలా పెద్దగా స్థలం ఉంది. కాబట్టి ఈ పాలిటెక్నిక్ మరియు ఇక్కడ ప్రభుత్వం తరపున బీటెక్ కూడా ఏర్పాటు చేస్తే ఈ తాలూకా, ఈ జిల్లా పరిసర విద్యార్థులకు, తల్లిదండ్రులకు మరియు దగ్గర సవలతు రావడం పోవడం, ఇక్కడే ఉండడం చాలా బాగుంటుందని ఈ యొక్క ఉన్నతాధికారులు, విద్యా అధికారులు ఈ యొక్క ప్రదేశాన్ని సందర్శించి బీటెక్ ఏర్పాటు చేయాలని All India Parents Association Sangareddy జిల్లా తరపున సంగారెడ్డి జిల్లా అధ్యక్షునిగా కొండాపురం నరసింహులు ముదిరాజ్ నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న విద్యార్థులు బీటెక్ చదవడానికి హైదరాబాద్ వెళ్ళాలి. అక్కడ లక్షల్లో రూపాయలు, ఒక్క సంవత్సరానికి 3 లక్షలు, బీటెక్ 4 సంవత్సరాలు అయ్యేటానికి 10-12 లక్షలు, హాస్టలు, అక్కడ ఫుడ్ మంచిగా ఉండకపోవడం, దూరం రావడం పోవడం, ప్రయాణం, అలాంటి సౌకర్యాలకు మించి ఇక్కడ స్థలం కలదు. కాబట్టి విద్యాశాఖ అధికారులు దీన్ని గుర్తించి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము, విద్యాశాఖ, ముఖ్యమంత్రి వర్యులు దీన్ని జహీరాబాద్ నియోజకవర్గాన్ని, పార్లమెంట్ నియోజకవర్గాన్ని నిమ్జు తగిన ప్రాంతానికి ఇది దగ్గరనే ఉంది, 5-6 కిలోమీటర్లే. రేపటికి నిమ్జులో 5 లక్షల మంది అడిషనల్ టెక్నీషియన్స్ వస్తారు. వాళ్లకు లోకల్ ప్రాంతం వాళ్ళకు అందరికి కూడా బీటెక్ ప్రవేశపెట్టినట్లయితే, బీటెక్లో అన్ని కోర్సులు పెట్టినట్లయితే భవిష్యత్తు విద్యార్థులకు కనుక ఆదుకున్నట్లయితుంది ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి విద్యాశాఖ పిల్లలకు చాలా ఘోరంగా ఉంది ఈ పాలిటెక్నిక్ ప్రవేశ ప్రాంతం. కాబట్టి శానిటేషన్ ఇమ్మీడియట్గా చేపట్టాలని కోరుచున్నాము. ఇక్కడ కూడా ఎటైనా కానీ మొత్తం పరిసర ప్రాంతం అంతా అపరిశుభ్రతంగా ఉంది. నీట్గా, శానిటేషన్గా, శుభ్రంగా ఏర్పాటు చేస్తేనే విద్యార్థులకు మరియు ఉపాధ్యాయులకు జర మంచిగా ఉంటుంది, భద్రతగా ఉంటుంది. ఇది చాలా ముఖ్యమైన విషయం అని పేరెంట్స్ అసోసియేషన్ తరఫున కోరుచున్నాం.